ఏకే కి స్వాగతం సంగారెడ్డి జిల్లా గ్రామ పంచాయతీ కార్మికులకి జీవ ప్రకారం వేతనాలు చెల్లించాలి పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలి ఏఐటిసి డిమాండ్ కంగ్టి మండలంలో గ్రామ పంచాయతీ కార్మికులకి వేతనాలు చెల్లించాలని ఎంపీడీ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ కార్మికుల ధర్నా ఈ సందర్భంగా ఏఐటిసి నాయకులు చిరంజీవి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకి జీవో ప్రకారం వేతనాలు చెల్లించాలని కాస్మోటిక్ ఇవ్వాలని సబ్బులు సరుకులు నూనె బెల్లం బూట్లు ఇతర వస్తువులు ఇవ్వాలని రాజకీయ నాయకులు వేధింపులు జీవో అమలు చేయని పంచాయతీ కార్యదర్శుల్ని సస్పెండ్ చేయాలని ప్రతి నెల వేతనాలు చెల్లించాలని ఏఎస్ఐపిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఏఐటిసి నాయకులు ఆనంద్ ఇశాక్ అశోక్ సిద్ధిరాములు రాజు శోభన్ దశరా సునీత లక్ష్మి సంగప్ప తదితరులు పాల్గొన్నారు વાત એઆઈટીસી જિંદાબાદાબાદલે જીવો પ્રકાર કરી શ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలి జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలి జిందాబాద్ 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 పరిష్కరించాలి గ్రామ పంచాయతీ సమస్యల్ని పరిష్కరించాలి గ్రామ పంచాయత్ కార్మికుల సమస్యల్ని జిందాబాద్ఐటిసిందాబాద్ జిందాబాద్ఐటిసి జిందాబాద్ జిందాబాద్ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఎంపీడీ ఆఫీస్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉద్దేశం ఏంటంటే కంటి మండలంలో ప్రతి గ్రామంలో ఇద్దరు నుంచి నలుగురు ఐదుగురు వరకు గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తున్న పరిస్థితి కానీ వాస్తవానికి గ్రామ పంచాయతీ కార్మికులకు జీ జీవో ప్రకారం వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఉన్నప్పటికీ ఏ ఒక్క గ్రామంలో కూడా వారి కనీస వేతనం వేయట్లే ఇంకా చెప్పాలంటే రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఇస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు గ్రామాల్లో పారిశుద్ధ్యం నిర్వహిస్తూ ఉన్నారు ఈరోజు చెత్త చెదారం లేకుండా గ్రామం పరిశుద్ధంగా ఉండడం కోసం ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండడం కోసం గ్రామ పంచాయతీ కార్మికులు వాళ్ళు పనిచేస్తూ ఉంటే అధికారులు కానివ్వండి గ్రామాల్లో గతంలో పని సర్పంచులు కానివ్వండి వారి శ్రమని గుర్తించకుండా వాస్తవానికి వారికి జీవో ప్రకారం జీ జీతాలు ఇవ్వాలని ఉన్నప్పటికీ వాళ్ళు ఏమాత్రం పట్టింపు లేకుండా ఈరోజు వెట్టి చేయగలు చేయించుకున్న పరిస్థితి ఉంది గత నాలుగైదు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు కార్మికులు మూడు వేల రూపాయలు మాకు జీతం కట్టించరని చెప్తా ఉన్నారు ఏ ఉద్దేశంతో ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు మూడు వేల రూపాయలు జీతం కట్టిస్తారు ఈరోజు మూడు వేల రూపాయల జీతంతో ఎవరు బ్రతకలుతారు ఈరోజు ఈరోజు నిత్యావసర సరుకులు ఈరోజు ఆకాశం నడుతూ ఉన్నాయి ఈరోజు మూడు వేల రూపాయలు జీతం తీసుకొని వాళ్ళు ఏంది ఈ రోజు జీవనం కొనసాగిస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అందుకనే గతంలో ఏ విధంగా కొనసాగినా ఈరోజు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడ్డది ఖచ్చితంగా అధికారులు స్పందించాలి గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్స్ ఈరోజు నియమించి ఉన్నారు స్పెషల్ ఆఫీసర్లు దృష్టి పెట్టాలి వాస్తవాన్ని గతంలో పనిచేసిన కా గతం నుంచి పనిచేసిన కార్మికులకు మూడు వేల రూపాయలు ఏ పద్ధతిలో కట్టించరో ఖచ్చితంగా వాళ్ళు పరిశీలన చేయాలి ఒకవేళ ఏ గ్రామాల్లో అయితే రెండు వేలు మూడు వేల జీతాలు కట్టించరో ఆ గ్రామాల్లో పూర్తి స్థాయిలో వాళ్ళు పనిచేసిన జీతాలు తెలిపిన ప్రతి డబ్బును రికవరీ చేసి గ్రామ పంచాయతీ కార్మికులకు జీవో ప్రకారం చెల్లించాలని చెప్పేసి మేము ఏఐటి డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో ఖచ్చితంగా మరోమారు ఎంపీడీ ఆఫీస్ కార్లను ముట్టడిస్తాం ఇంకా వినకపోతే కలెక్టర్ ఆఫీస్ కార్లను కూడా మేము ముట్టడిస్తామని చెప్పేసి ఏఐటీస్ డిమాండ్ చేస్తూ ఉన్నాం